Ongole assembly సెగ్మెంట్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం తప్పనిసరిగా ప్రజాస్వామ్యవాదులుగా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ప్రజాస్వామ్య విలువలు పడిపోతున్న పరిస్థితులు కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. ఎలక్షన్ కమిషను వాళ్ళ విధుల్లో భాగంగా వాలంటీరు వ్యవస్థ మీద ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. వాలంటీర్లు ఎవరూ కూడా ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొనొద్దు, అలా ఎవరన్నా పాల్గొంటూ ఉంటే ఆ పాల్గొంటున్న సంఘటనని, సన్నివేశాన్ని ఫోటో, వీడియో తీసి అప్లోడ్ చేయమని ఎలక్షన్ కమిషను డైరెక్షన్ ఇచ్చింది. ఎన్నికల సమయంలో ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్నే ఖచ్చితంగా అందరూ కూడా పాటించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన 37వ డివిజన్లో సమతానగర్లో జరిగినటువంటి సంఘటన మూలం వాలంటీరు ప్రచారంలో పాల్గొనటం, ఇది తెలిసింది అందరికీ. అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎవరి తప్పు ఎవరి ఒప్పు అనే విషయం మీద balineni శ్రీనివాసరెడ్డి గారు ఆయన లేడు స్పాట్లో, దామచర్ల జనార్దన్ గారు ఆయన లేడు స్పాట్లో. ఎవరు మాట్లాడినా కూడా అందిన సమాచారం మేరకే ఎవరైనా మాట్లాడతారు. నిజంగా వాలంటీరే గనక ఘర్షణ పడకపోయి ఉంటే సంఘటనే లేదు. వాలంటీర్ రిజైన్ చేసి ప్రచారంలో పాల్గొంటా ఉంటే ఎలక్షన్ కమిషనే తెలియపరచుద్ది మనం కంప్లైంట్ ఇవ్వగానే, ఆ వాలంటీర్ రిజైన్ చేసి ఎన్నికల ప్రచారంలో పాల్గొంటా ఉంది కాబట్టి మీ పిటిషన్ పరిగణలోకి తీసుకోవట్లేదని. చాలా స్మూత్గా జరిగిపోయేటువంటి విషయం. మాట మాట పెరిగినప్పుడు, ఘర్షణ జరిగినప్పుడు రకరకాల పరిస్థితులు ఉత్పన్నం అవుతాయి సహజంగా. ఎందుకంటే ఆవేశంలో ఎవరు కూడా ఎక్కువ మంది విచక్షణ ఖచ్చితంగా కోల్పోతారు, దాంట్లో సందేహం ఎవరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అటువంటి సంఘటన అక్కడ జరిగింది. ఆ సంఘటనలో గాయపడింది ఎవరంటే, ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరఫున వాలంటీర్ని ప్రశ్నించారో వాళ్ళు గాయపడ్డారు. వైసీపీ వాళ్ళు ఏం చెప్తారు, గర్భిణీతో ఉన్నటువంటి వాలంటీర్ మీద దాడి చేసేటువంటి ప్రయత్నం చేశారంటారు. మీరు అసలు మానవత్వం కనుకుంటే మీ దగ్గర గర్భిణీతో ఉన్నటువంటి మహిళని ప్రచారానికి తీసుకొని రావచ్చా? ఆత్మ పరిశీలన చేసుకోవాలా? నిన్న జనార్దన్ గారు ఏం చెప్పారు? వాసు నేను వస్తా, ఇద్దరం వెళ్దాం, అక్కడ కనుక్కున్న విచారిద్దాం పూర్తి స్థాయిలో, ఎవరిది తప్పు అయితే దానికి తగ్గట్టుగా మనం అక్కడ వ్యవహరిద్దామని చెప్పాడు. అయిపోయింది కదా సమస్య. ఇంకా ఇద్దరు కూర్చొని అక్కడ విచారించుకొని ఎవరు తప్పైతే వాళ్ళు సర్దుబాటు చేసుకుంటారుగా, ఈజీగా సరిపోయేదాన్ని దీనికి కుటుంబ వ్యవస్థల్ని తీసుకొని వస్తూ ఉన్నారు.
కుటుంబ వ్యవస్థల జోలికి వస్తే నీకైనా కుటుంబం ఉంది, నీదైనా గౌరవమైన కుటుంబం. సమాజంలో మిగతా వాళ్ళు ఎవరికి కుటుంబాలకి గౌరవాలు లేవా సమాజంలో? ఆలోచించుకోవాలి balineni శ్రీనివాసరెడ్డి గారు. ఎవరి మీద అయితే మీరు దాడి చేశారో అది కూడా కుటుంబమే, వాళ్ళది కూడా కుటుంబమే. అలాగే 37 డివిజన్ తరఫున తెలుగుదేశం పార్టీకి పోటీ చేసినటువంటి కార్పొరేటరు అక్కడికి వస్తే పరామర్శించడానికి అతని మీద దాడి చేశారు, తీవ్రంగా గాయపరిచారు. అతనికి కూడా కుటుంబం ఉంది. ఈ విషయాలన్నీ మీరు మర్చిపోవటం కరెక్ట్ కాదు. ఇక మీరు ఇంకో మాట మాట్లాడుతూ ఉన్నారు, ఎస్పీ ఆఫీస్ దగ్గర దామచర్ల జనార్దన్ గారు ధర్నా చేశాడు అని. ధర్నా ఎక్కడ చేయలే. జరిగిన సంఘటనని ఎస్పీ గారికి నివేదించడానికి ఎస్పీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిన మాట వాస్తవం. ఎక్కడైతే సంఘటన జరిగిందో వెళ్తున్నప్పుడు నాయకుడితో పాటు అందరూ వస్తారు. అక్కడ ధర్నా జరగలేదు, రాస్తారోకో జరగలేదు, ఎటువంటి రవాణా వ్యవస్థలకు కానీ ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది జరగలేదు, ఎక్కడా కూడా ఎన్నికల కూడా ఉల్లంఘన జరగలేదు. ఎప్పుడైతే అక్కడికి వెళ్ళామో అక్కడ ఉన్నటువంటి పోలీసు సిబ్బంది అంతా కూడా మీరు పక్కన ఉండండి, ఎస్పీ గారు వచ్చిన తర్వాత కొంతమందిని లోపలికి అలౌ చేస్తామని చెప్పారు. అక్కడ ఆగటం జరిగింది. ఓకే, అది ఎన్నికల కోడ్ ఉల్లంఘన కిందకి ఎలా వస్తుందని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇకపోతే మీరు చేసినటువంటి విషయాలు, 6 సార్లు పోటీ చేసి 5 సార్లు గెలిచారు. రిమ్స్ హాస్పిటల్ అనేది పేషెంట్లు ఉండేటువంటిది. దామచర్ల జనార్దన్ గారు ఎవరైతే గాయపడున్నాడో ఆయన తీసుకొని హాస్పిటల్కి వెళ్తే వైద్యం చేయించడానికి ఎస్పీ గారి సూచన మేరకు అక్కడికి వెళ్తే జనాల్ని తీసుకొని వచ్చి అక్కడ అలజడి సృష్టించే ప్రయత్నం చేసింది ఎవరు? అది కోడ్ ఉల్లంఘన. ఎన్నికల కోడ్ ఉల్లంఘన కిందకి వస్తా రాదా మీకు తెలుసు కదా, మీరు 5 సార్లు గెలిచారు కదా, 2 సార్లు మంత్రిగా చేశారు, మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా ఈ రోజున అరెస్టులు అనేది రెండు వైపులా జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే కేసుల్లో ఉన్నారో వాళ్ళని తీసుకొని వెళ్ళటం పోలీస్ స్టేషన్ జరుగుతూ ఉంది. ఈ రోజున మీరు వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి 2 గంటలకు పైగా పోలీస్ స్టేషన్లో ఒక శాసనసభ్యుడిగా మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీస్ స్టేషన్లో ఏ విధంగా వ్యవహరించారో బయట రకరకాలుగా పుకార్లు షికార్లు చేస్తూ ఉన్నారు. దీని మీద ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ ఇన్వాల్వ్ అవ్వాలా? లోపల సిఐ గారి రూమ్లో ఉన్నటువంటి సీసీ కెమెరా సంబంధించినటువంటి ఫుటేజ్ని ఖచ్చితంగా తీసుకోవాలా? బయట మేము వింటున్న మాటలు చెప్తున్నాం, దీంట్లో నిజాలెంత అబద్ధాలెంత మాకైతే తెలియదు. బయట వింటున్న మాటలు అధికారుల మీద విపరీతమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం, దాడి చేయబోయే ప్రయత్నం జరిగిందనేది మాత్రం బయట వింటా ఉన్నాం. నిజమాబద్ధం మాకైతే తెలియదు, బయట విన్న మాటలు చెప్తా ఉన్నా. ఇది నిజమాబద్ధం అని నిర్ధారించుకోవాల్సింది ఎలక్షన్ కమిషన్. సీసీ ఫుటేజ్ తెప్పించుకొని ఖచ్చితంగా దాని మీద విచారణ జరపాలా. ఒకవేళ అటువంటి పరిస్థితి కనుక ఏర్పడితే విధులకు ఆటంకం కలిగించినందుకు 332 అప్లై అవుతుంది, 353 అప్లై అవుతుంది. అక్కడ పనిచేస్తున్నటువంటి సిఐ sc కులానికి సంబంధించినటువంటి వ్యక్తి SC ST act apply అవుతుంది. ఇవన్నీ కూడా ఖచ్చితంగా అటువంటి సంఘటన కనుక జరిగి ఉంటే లోపల ఖచ్చితంగా శాసనసభ్యుడి మీద కేసు రిజిస్టర్ చేసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. అతను ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడుగా ప్రకటించాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉందని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నా. ఇది కనుక నిజం అయ్యి ఉంటే, ఇది బయట మనం వింటున్న మాటలు, ఎందుకంటే లోపలికి ఎవరు వెళ్ళలేరు కదా, లోపల ఏం జరిగిందనే మనకు తెలియదు. లోపలైతే సీసీ ఫుటేజ్ కవరేజ్ ఉంటుంది, సీసీ కెమెరా ఫుటేజ్ని వాళ్ళు తీసుకొని ఎస్పీ గారు, ఎలక్షన్ కమిషన్ దాని మీద ఖచ్చితంగా విచారణ జరిపించాలి. ఇకపోతే కేసుల విషయానికి వస్తే నా మీద కూడా SC ST case ఏదైతే వాళ్ళ కోడలు ఆ కొట్లాట జరిగిందో దాని మీద నా మీద కూడా కేసు పెట్టారు. నాకు కూడా కుటుంబం ఉంది, నాది కూడా నాది రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నాది కూడా. నేను నీకంటే ముందు ప్రజాప్రతినిధిగా ఒంగోలులో మున్సిపల్ చైర్మన్గా పనిచేస్తున్నా 1995 నుంచి 2000 దాకా. నాకు కూడా తెలుసు చట్టము విలువలు ఇవన్నీ కూడా. నేను నా మీద కేసు పెట్టించడం నీ పాత్ర లేదా, గుండె మీద చేసుకుని చెప్పి ఆ సమయంలో నేను అక్కడ ఉన్నానా? సంఘటన జరిగే సమయంలో మేము 27వ డివిజన్లో దామచర్ల జనార్దన్ గారు మేమందరం కూడా అక్కడ ఆఫీస్ ఓపెనింగు, పార్టీలో జాయినింగ్స్ ఉంటే ఉండి సంఘటన జరిగిందని తెలుసుకొని పరామర్శించడానికి బయలుదేరాం మేము. ఎప్పుడు? గంటన్నర తర్వాత. సంఘటన జరిగిన గంట గంటన్నర తర్వాత బయలుదేరి వచ్చాం అక్కడికి. వచ్చేటప్పటికి మేము బయలుదేరేటప్పటికి మోహన్ మీద దాడి కూడా జరగలేదు. మోహన్ రోడ్డు మీద నిలబడి ఉన్నానని చెప్పాడు. మేము వచ్చేటప్పటికి మోహన్ మీద దాడి జరిగింది, దిగ్భ్రాంతికి గురయ్యాం. ఇదేంటి అసలు మన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నామా లేకపోతే ఆటవిక రాజ్యంలో ఉన్నామా మాకైతే అర్థం కాలేదు. అసలు ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నా ప్రజలకు నాకు అర్థం కావట్లే. నువ్వు ఇప్పటివరకు కూడా మంచితనమైనటువంటి ముసుగు ఒకటి వేసుకొని చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటా వచ్చావు. ఒక్కసారి ముసుగు తీసేస్తే అర్థమైపోతుంది. మీ కోడల్ని ఎవరినంటే, మాకు ఆడపిల్లలు ఉన్నారు, మాకు కోడలు ఉంది. ఆడపిల్లల్ని ఎవరు ఎవరినన్నా కూడా ఖచ్చితంగా అది క్షమార్హం కాదు. ఆ తప్పు ఎవరు చేసినా కూడా ఖచ్చితంగా దానికి పశ్చాత్తాపం వ్యక్తం చేయాల్సిందే, క్షమాపణ తెలియజేయాల్సిందే. ఎవరు చేసినా, ఏ పార్టీ వాళ్ళు చేసినా, ఎవరి మీద చేసినా కూడా ఆడపిల్లలని కుటుంబాలని దీంట్లో లాగటం అనేది మాత్రం, రాజకీయాలు లాగటం అనేది మాత్రం ఖచ్చితంగా తప్పు. ఆడపిల్లల్ని కుటుంబాలని వాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయాలు లబ్ధి పొందే ప్రయత్నం చేయడం అంతకంటే పెద్ద తప్పు. దయచేసి మీరు గమనించుకోవాలా. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి ఆలోచనలకి మీరు వెళ్ళటమే మీరు చేస్తున్న తప్పు. నా మీద నువ్వు SC ST case బారి పెట్టించావు. ఆ ఘర్షణలో నేను ఉన్నట్టుగా నా మీద పెట్టించావు కేసు. నువ్వు నేనున్నానా అక్కడ? నా దగ్గర నేను ఎక్కడైతే ఉన్నానో దానికి సంబంధించిన ఎవిడెన్స్ మొత్తం నా దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది. ఎందుకంటే అక్కడ నేను ఒక మాజీ officer, central intelligence bureau officer, ఆయన దగ్గర జనార్దన్ కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నాను మేము. ఆయన దగ్గర సీసీ సంబంధించిన ఫుటేజ్ మొత్తం నా దగ్గర ఉంది. ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు? నేను సీసీటీవీ ఫుటేజ్ నేను బయటికి చూపిస్తే ఒప్పుకుంటావా తప్పు చేశానని? అంటే నీ ప్రమేయం లేకుండా, నీకు సంబంధం లేకుండా మా మీద కేసులు పెట్టారా? నువ్వు ఏమేమి మా గురించి మాట్లాడుతుంటా మాకు అన్నీ తెలుసు. అంటే అవకాశం తీసుకొని కేసు పెట్టించి లోపల పంపించే ప్రయత్నం చేస్తావు.
కేసులు, జైళ్ళు, లేకపోతే రాజకీయాలు ఇటువంటి పరిస్థితులు నాకేం కొత్తగా, నీకంటే ముందు రాజకీయాల్లోకి వచ్చాను, నాకు అన్నీ తెలుసు. వీటన్నిటిని కూడా ఖచ్చితంగా ఫేస్ చేస్తాం. నువ్వు కనుక అధికారాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు చేస్తున్న ప్రయత్నాలు, మేము ఇంకెవరు ప్రయత్నం చేయట్లేదు, ఎవరు ప్రయత్నం చేయరు కూడా. అధికారం అనేది ప్రజలు ఇచ్చేది, ప్రజలకి ఉపయోగపడటం కోసం మాత్రమే. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలా. ఇటువంటి చౌకబారు రాజకీయాలు మానేయాల్సిందిగా ఒక స్నేహితుడిగా నేను సలహా ఇస్తా ఉన్నా. నువ్వు నిజంగా ఈ సమస్య మీదే కనుక మీ కోడలకు సంబంధించిన అంశం మీద అయితే దామచర్ల జనార్దన్ సిద్ధంగా ఉన్న నిర్ణయం ప్రకటించాడు. మీరిద్దరూ అక్కడ కూర్చొని మాట్లాడుకొని జరిగిన విషయాలు ఏందో మీరు నిర్ధారించుకోండి. దాన్ని ఎవ్వరూ తప్పుపడటానికి లేదు. ఆ విషయంలో ఎవరు తప్పుగా వ్యవహరించినా కూడా ఖచ్చితంగా రెండో వాళ్ళు సర్దుకోవాల్సిందే. తప్పు చేసిన వాళ్ళు దానికి అంగీకరించాల్సిన తప్పు జరిగిందని, ఇది మాత్రం ఖచ్చితంగా ఈ ప్రజాస్వామ్యంలో వాస్తవం. ఈ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలా. ఖచ్చితంగా నేను రెండు ప్రధానమైన డిమాండ్లు అయితే ఈరోజు మీ అందరి ద్వారా ప్రజలకి, ఎలక్షన్ కమిషన్ కూడా తెలియజేస్తా ఉన్నా. ఒకటి, వన్ టౌన్ police స్టేషన్లో ఈ రోజు ఉదయం నుంచి ఏమి జరిగింది అనే విషయాన్ని ఖచ్చితంగా సీసీటీవీ ఫుటేజ్ని ఎస్పీ గారు, ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా పరిశీలించాలా, దాని మీద చర్యలు తీసుకోవాలా. Number 1 first demand. Number 2, అక్రమంగా అన్యాయంగా నీకు ఎవరి మీద కక్షలు కోపాలు ఉన్నాయో వాళ్ళందరి మీద అక్రమ కేసులు బలాయించాలని ప్రయత్నం చేయడం మాత్రం ఖచ్చితంగా ఇది దుర్మార్గం. ఇటువంటి ఆలోచనని, ఇటువంటి వైఖరిని నువ్వు ఖచ్చితంగా మార్చుకోవాలని తెలియజేస్తూ, ప్రజలు ఓట్లేస్తే ప్రజాస్వామ్యంలో ఎవరైనా అభ్యర్థులు గెలుస్తారు. నువ్వు 5 సార్లు గెలిచావు, 6 సార్లు పోటీ చేస్తా అని చెప్తున్నావు కదా, నీకు తెలియదా ఇవన్నీ? తెలుసు కదా. కాబట్టి మీ ఇకనైనా ఇటువంటి చౌకబారు పనులు మానుకొని మరి నువ్వు ప్రజలకి ఏమైనా మంచి చేస్తుంటే, నాకు తెలిసేదే నువ్వు ఏం మంచి చేయలేదు, నువ్వు ఏదైనా మంచి చేస్తుంటే నువ్వు ప్రజలకి నువ్వేం మంచి చేసావో చెప్పి ఓట్లు అడిగి ప్రజల మన్ననలు పొందితే గౌరవంగా ఉంటుందని చెప్పేసి మాత్రం నీకు సూచన చేస్తా ఉన్నా.